అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అజ్ జుఖరఫ్ ప్రవేశకు నుంచి 15వ ఆయత్ వరకు 1 వరకు. 35వ ఆయత్లోని పదం జుఖ్రఫ్ నుండి గ్రహించబడింది. భావం జుఖ్రుఫ్ అన్న పదం వచ్చిన సూరా అన్నది విశ్వసనీయమైన ఏ ఉల్లేఖనం ద్వారానూ తెలిసి రాలేదు. అయితే దీని విషయాలను పరిశీలిస్తే స్పష్టంగా ద్యోతకమవుతుంది. ఈ సూరా కూడా అల్ మూమిన్, హామీం అస్సజ్దా, అషూరా సూరాలు అవతరించిన కాలంలోనే అవతరించిందని. ఇవన్నీ ఒకే క్రమంలోని సూరాలుగా గోచరిస్తాయి. మక్కా తిరస్కారులు ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం ఎడల ప్రాణ సంకటంగా పరిణమించిన కాలంలో ఈ క్రమం ప్రారంభమైంది. రేయింబవళ్ళు తమ కూటముల్లో కూర్చొని సతతం సలహా సంప్రదింపులు జరుపుకునేవారు. ఆయన్ని ఎలా తుదముట్టించాలని ఒక దాడి కూడా వారు జరిపారు. ఈ పరిస్థితులను గురించి 79, 80వ ఆయట్లలో స్పష్టమైన సంకేతముంది. ఈ సూరాలో ఖురేషీయులు అరబ్బులు పట్టుపట్టి అనుసరించే అజ్ఞానపూర్వకమైన నమ్మకాలు, మూఢ భావాలను మరీ ఘాటుగా విమర్శించడం జరిగింది. వాటి అసమంజసతను ఎంతో పటిష్టంగా మనోజ్ఞంగా బట్టబయలు చేయడం జరిగింది. తద్వారా సమాజంలోని కాస్తైనా సమంజసత గల ప్రతి వ్యక్తి ఆలోచించగలగాలని, తమ జాతి పట్టుకు కూర్చున్న ఈ అజ్ఞానం, మూఢత్వం ఎటువంటిదో గ్రహించగలగాలనీను, దానితో పాటు తమను ఇటువంటి చక్రవ్యూహం నుండి కాపాడాలని ప్రయత్నిస్తున్న వ్యక్తి వెంటపడి అతన్ని అంతమొందించాలని ఆలోచిస్తున్న తమ జాతిని గురించి తెలుసుకోగలగాలని దీని ఉద్దేశం. ప్రసంగం ఇలా ప్రారంభమైంది. మీరు మీ దౌష్ట్యాల బలంతో ఈ గ్రంథ అవతరణను ఆపివేయాలని తలుస్తున్నారు. కానీ దుష్ట జనుల కారణంగా అల్లాహ ఆవిర్భావాన్ని, గ్రంథాల అవతరణను ఎన్నడూ ఆపలేదు. తన బోధనా మార్గంలో అడ్డుగా నిలిచి ఉన్న దుర్మార్గుల్ని అంతమొందించాడు. ఇదే విధానాన్ని ఇప్పుడు అవలంబిస్తాడు. మున్ముందు 41, 43, 79, 80వ ఆయట్లలో ఇదే విషయాన్ని పునరుక్తం చేయడం జరిగింది. ప్రవక్త మహానీయుల సల్లల్లాహు అలైహి వసల్లం ప్రాణాల వెంట పడ్డవారికి వినిపిస్తూ ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లంకు చెప్పడం జరిగింది. నీవు బ్రతికి ఉన్నా లేకపోయినా ఈ దుర్మార్గులకు మేము శిక్ష విధించి తీరుతాము. స్వయంగా వారిని కూడా అతి స్పష్టంగా హెచ్చరిస్తూ మీరు మా ప్రవక్తకు వ్యతిరేకంగా చర్య తీసుకోవాలని నిర్ణయించుకుంటే మేము సైతం నిర్ణయాత్మకమైన ఒక చర్య తీసుకుంటాము అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ జనం తమ గుండెలకు హత్తుకు పెట్టుకున్న ఆ మతం ఏమిటో వీరు మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ని ఎదిరిస్తూ ముందు పెడుతున్న వీరి ఆ వాదనలేమిటో వెల్లడించడం జరిగింది. వీరు స్వయంగానే అంగీకరించేవారు. భూమి ఆకాశాలను స్వయంగా తమను తమ ఆరాధ్యులను సృష్టించిన వాడు పరమప్రభు అల్లాహ మాత్రమే అని. తాము ప్రయోజనం పొంది అనుభవిస్తున్న వరప్రసాదాలన్నీ అల్లాహ్ ప్రదానం చేసినవే అని వారికి తెలుసు. వారు దాన్ని అంగీకరిస్తారు కూడా. అయినప్పటికీ అల్లాహతో పాటు దైవత్వంలో ఇతరుల్ని సహవర్తులుగా ఎంచడాన్ని పట్టుపట్టి వాదిస్తారు. దైవదాసుని అల్లాహ సంతానంగా పరిగణిస్తారు. ఆ సంతానం కూడా ఆడ సంతానం. స్వయంగా తమకైతే ఆడ సంతానాన్ని నామోషిగా అవమానకరంగా భావిస్తారు. దైవదూతల్ని వారు దేవతలుగా పరిగణిస్తారు. వాళ్ల ప్రతిమలు స్త్రీ రూపంలో చెక్కారు. వారికి స్త్రీల దుస్తులు ఆభరణాలు తొడుగుతారు. వీరు అల్లాహ కూతుళ్ళని అంటారు. వాటిని పూజిస్తారు, వాటిని మొక్కుకుంటారు, వాటికే నైవేద్యాలు అర్పించుకుంటారు, అవసరాలను అర్థిస్తారు. ఇంతకు దైవదూతలు స్త్రీలని వారికి ఎలా తెలిసింది? ఈ మూఢ నమ్మకాలను ఎత్తి చూపి తప్పు పడితే విధిరాతను సాకుగా ముందుకు తెస్తారు. అల్లాహ్ మేము చేసే దీన్నంతటినీ ఆమోదించకపోతే మేము ఈ విగ్రహాలను ఎలా పూజించగలిగే వాళ్ళము అని అంటారు. వాస్తవం ఏమిటంటే అల్లాహ ఇష్టాయిష్టాలను తెలుసుకునే మార్గం ఆయన గ్రంథాలే కానీ ప్రపంచంలో జరుగుతున్న కార్యకలాపాలు కావు. అవి ఆయన ఏర్పరిచిన నియమం ప్రకారం జరుగుతూ ఉంటాయి. ఆయన నియమానుసారం ఒక్క విగ్రహారాధనే కాదు, దొంగతనం, వ్యభిచారం, దోపిడీ, హత్య అన్నీ జరుగుతున్నాయి. ఈ వాదన ఆధారంగా ప్రపంచంలో జరుగుతున్న సకల చెడుగులను న్యాయసమ్మతమేనని, ధర్మబద్ధమేనని పరిగణించవలసిందేనా? మీరు చేసే ఈ షిర్కుకు మీ వద్ద ఈ తప్పుడు వాదన తప్ప మరేదైనా ప్రమాణం ఉన్నదా అని ప్రశ్నించడం జరుగుతుంది. దానికి బదులుగా మా తాత ముత్తాతల కాలం నుంచి ఇది ఇలాగే జరుగుతూ వస్తుంది అని వారంటారు. అంటే వారి దృష్టిలో ఒక మతం ధర్మమైంది అనడానికి ఇది సరైన ఆధారమే అన్నమాట. వాస్తవానికి హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం సంతానం అవడమే వీరి సమస్త గర్వానికి, ప్రత్యేకతలకు ఆధారం. ఆయనేమో తాత ముత్తాతల మతాన్ని కాలదన్ని ఇంటి నుండి వెళ్ళిపోయారు. ఆయన సమంజసమైన ఆధారమేదీ లేని పూర్వీకుల అంధానుకరణను గట్టిగా నిరాకరించారు. అయినప్పటికీ వీరు తమ పూర్వీకుల అనుకరణనే చేయాలనుకుంటే దానికి అతను అత్యంత ఆదరణీయమైన పూర్వీకులు ఇబ్రాహీం, ఇస్మాయిల్ అలైహిస్సలాంలను కాదని తమ అత్యంత మూఢులైన పూర్వీకులను ఎన్నుకున్నారే.
ఎప్పుడైనా ఏ ప్రవక్త అయినా దైవం వద్ద నుండి వచ్చిన ఏ గ్రంథమైనా అల్లాహతో పాటు ఇతరులు సైతం ఆరాధనకు అర్హులే అని బోధించడం జరిగిందా అని వీరిని అడిగితే వీరు క్రైస్తవుల చర్యను ఆధారంగా పేర్కొంటారు. వారు మరియం కుమారుడు ఈసాను దేవుని కుమారునిగా నమ్మి ఆయన్ని ఆరాధించారని, నిజానికి అడిగింది ఏ ప్రవక్త అనుచర సమాజమైనా బహుదైవారాధనకు పాల్పడిందా లేదా అన్నది కాదు, స్వయంగా ఏ ప్రవక్త అయినా బహుదైవారాధనను బోధించారా అన్నది. మరియం కుమారుడు ఈసా అలైహిస్సలాం తాను దేవుని కుమారుణ్ణని, నన్నే ఆరాధించండని ఎప్పుడూ బోధించారని, ప్రపంచంలోని ప్రతి ప్రవక్త బోధించినదే అయినా బోధించారు. అల్లాహ్ మాత్రమే నాకు ప్రభువు, మీకు ప్రభువు అని ఆయన్నే ఆరాధించాలని మాత్రమే బోధించారు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవ దౌత్యాన్ని స్వీకరించేందుకు వారు వెనుకంజ వేయడానికి కారణం ఏమిటంటే, ఈయన వద్దనైతే సిరి సంపదలు, అధికారం, హోదాలు ఏమీ లేవు. వారనేది ఏమిటంటే, దైవం మా ప్రాంతంలో ఎవరినైనా ప్రవక్తగా చేయదలిస్తే మా ఉభయ నగరాల మక్కా తాయిఫ్లలోని పెద్ద మనుషులలో ఎవరినైనా చేయవలసింది. ఈ కారణంగానే ఫిరౌన్ కూడా హజరత్ మూసాను హేయంగా పరిగణించాడు. అతను ఇలాగే అన్నాడు, ఆకాశాల రాజు, భూమిలోని రాజునైనా నా వద్దకు ఎవరినైనా రాయబారిగా పంపే మాటైతే అతనికి సువర్ణ కంకణాలు ధరింపజేసి దైవదూతల ఒక సేనను అతని బంట్రోతులుగా ఇచ్చి పంపేవాడు. ఈ ఫకీరు ఎక్కడి నుండి ఊడిపడ్డాడు? విశిష్టత నాకే ప్రాప్తమై ఉంది. ఈజిప్ట్ రాచరికం పరిపాలన నాకే చెందినది. ఇలువైనది నైలు నది కాలువలు నా ఆధీనంలో పారుతున్నాయి. నాకు సదృశంగా ఈ వ్యక్తి స్థితి స్థానం ఏమిటి? ధనము లేదు, అధికారము లేదు. ఈ విధంగా తిరస్కారుల ఒక్కొక్క అజ్ఞానపూర్వకమైన మాటను విమర్శించి దానికి అత్యంత సమంజసమైన హేతుబద్ధమైన సమాధానాలు సాధారణంగా ఇచ్చిన తరువాత వివరంగా అతి స్పష్టంగా చెప్పివేయడం జరిగింది. దైవానికి సంతానమంటూ ఏదీ లేదు. భూమికి ఆకాశాలకు వేర్వేరు దైవాలు లేవు. అన్నీ తెలిసి అపమార్గాన్ని అవలంబించే వారికి దేవుని శిక్ష నుండి కాపాడేటంటూ సిఫారసుదారుడు దైవం వద్ద ఎవడూ లేడు. అల్లాహ్ అస్తిత్వం ఎంతో పునీతమైంది. ఆయనకు సంతానం ఏదీ లేదు. ఆయన ఒక్కడే సకల సృష్టి యావత్తుకు దైవం. ఆయన తప్ప మిగతా అంతా ఆయన దాస్యం చేసేవే. ఆయనతో పాటు దైవ గుణగణాలలో, అధికారాలలో ఎవరూ ఆయనకు భాగస్వాములు కారు. స్వయంగా ధర్మపరాయణులైన వారే ఆయన సన్నిధిలో సిఫారసు చేయగలరు. వారును ప్రపంచంలో ధర్మపరాయణతను అవలంబించిన వారి ఎడలనే సిఫార్సు చేయగలరు.